Welcome to NCN news. నా పేరు సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. కాంగ్రెస్ అధికారంలోకి రావడం ఖాయం. నిడదవోలు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పెద్దిరెడ్డి సుబ్బారావు. కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో పూర్వ వైభవం రాబోతుందని నిడదవోలు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పెద్దిరెడ్డి సుబ్బారావు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని రిటర్నింగ్ కార్యాలయంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి పెద్దిరెడ్డి సుబ్బారావు నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా నిడదవోలు పట్టణంలోని పాటి మీద గణేష్ చౌక్ సెంటర్ నందు కుమారస్వామి, విఘ్నేశ్వర స్వామి వార్ల ఆలయంలో విఘ్నేశ్వర స్వామి వారికి పూజలు నిర్వహించారు. అనంతరం పార్టీ శ్రేణులతో కలిసి ర్యాలీ బయలుదేరి నిడదవోలు రిటర్నింగ్ కార్యాలయానికి చేరుకుని రిటర్నింగ్ అధికారి ఆర్ఓ ఆర్వి రమణ నాయక్ నామినేషన్ పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఉత్సాహవంతుడు, స్నేహశీలి, నిడదవోలు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన పెద్దిరెడ్డి సుబ్బారావు గారికి మీ అమూల్య.